Welcome to GV news. ఎన్నికల హామీల ప్రకారం ఉద్యోగాలకు నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో నిరుద్యోగ భృతి అయినా అమలు చేయాలని ఏఐవైఎఫ్ కర్నూలు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు సోమవారం కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. ఎన్నికల సమయంలో ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రంలో సంపద సృష్టించి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఇప్పుడు నిరుద్యోగులను విస్మరిస్తున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమం ఏఐవైఎఫ్ నగర కార్యదర్శి బీసన్న అధ్యక్షతన జరిగింది.
అమలు చేయాలి నిరుద్యోగ భృతిని వెంటనే. పోరాడతాం, పోరాడతాం, ఉద్యోగాలు కల్పించేంత వరకు పోరాడతాం, పోరాడతాం, ఉద్యోగాలు. Down bloody government. ఇవ్వాలి నిరుద్యోగ భృతిని వెంటనే. అమలు చేయాలి ఉద్యోగ అవకాశాలు వెంటనే. AIYF. AIYF. AIYF.
AIYF Nara Lokesh గారు మా ఉద్యోగాలు ఎక్కడ? అమలు చేయాలి ప్రభుత్వం నోటిఫికేషన్ వెంటనే. ఇవ్వాలి ప్రతి నిరుద్యోగ వృత్తికి వెంటనే. ఐవైఎఫ్ ఐవైఎఫ్ ఐక్యం వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైక్య, వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైక్య.
ఈరోజు ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు వినూత్న రీతిలో ఖాళీ ప్లేట్లతో అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, నాకు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, నన్ను కనుక గెలిపిస్తే రాష్ట్రంలో సంపద సృష్టించి ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా వివిధ ప్రభుత్వ శాఖల్లో రెండు లక్షల అరవై వేల పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నోటిఫికేషన్లు ఇవ్వలేదు కాబట్టి నన్ను కనుక గెలిపిస్తే నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అధికారం చేపట్టి ఈ రోజుకి పన్నెండు నెలలు పూర్తయింది. ఉద్యోగ నోటిఫికేషన్ గురించి ఏమాత్రం కూడా మాట్లాడడం లేదు. మాట్లాడకపోగా ఈరోజు చెప్తా ఉన్నాడు, నిరుద్యోగ భృతి అయితేనేమి ఉద్యోగాలు కల్పించాలంటే వేల కోట్లు ఖర్చు అవుతా ఉంది, బడ్జెట్ లేదని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మీరు హామీ ఇచ్చేటప్పుడు తెలియదా ఎన్ని కోట్లు అవసరం అవుతుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి రాజకీయ నిరుద్యోగులుగా ఉన్నటువంటి మీకు మేమంతా ఓట్లేసి ఉద్యోగాలు కల్పించాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది నిరుద్యోగులు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మీ పైన ఎన్నో నమ్మ ఆశలతో ఉన్నారు. కాబట్టి మీరు యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వ ఖాళీలో ఉన్నటువంటి పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయండి. అలా కాని పక్షంలో వెంటనే నిరుద్యోగ భృతి అమలు చేయాలని చెప్పేసి ఈరోజు శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నాం. మీరు గనక దీనిపైన స్పందించకపోతే భవిష్యత్తులో నిరుద్యోగులను కలుపుకొని మరిన్ని ఉద్యమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.